Welcome to Politikos. This is Kalyan Raju. ప్రస్తుతం మనం Ananthagiri Hills లో ఉన్నాం. Ananthagiri Hills వచ్చేసి వికారాబాద్ డిస్టిక్లో ఉంది. ఇది హైదరాబాద్ నుంచి ఒక 90 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఒక 1.5-2 అవర్స్ జర్నీ. ఇది ఒక చెప్పుకోవాలంటే ఒక హిడెన్ జెమ్ లాంటిది. మనకు హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడానికి మనకు 1.5 అవర్ జర్నీ పడుతుంది. ఆ డ్రైవ్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు ఈ రెయిన్స్, ఈ మాన్సూన్ సీజన్ వల్ల ఆ డ్రైవ్ని కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడికి వచ్చిన టూరిస్టులు అందరూ కూడా. సో Ananthagiri Hills గురించి ఇంకొంచెం చెప్పుకోవాలనుకుంటే ఇక్కడ ట్రెక్కింగ్ పాయింట్స్ చాలా ఉన్నాయి. చాలామంది ఇక్కడ ట్రెక్ అడ్వెంచర్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, అలాగే ఫ్యామిలీస్ కూడా వీకెండ్ గెట్ అవే లాగా ఇక్కడికి Ananthagiri Hills కి రావడం జరుగుతుంది. Ananthagiri Hills కి ఇంకా ప్రాముఖ్యత గురించి చెప్పుకోవాలనుకుంటే కనుక ఇక్కడ నుంచే మూసీ నది అనేది స్టార్ట్ అవుతుంది. మూసీ నది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ ఈ రెండిట్లో కూడా కలుస్తుంటుంది. అక్కడ నుంచి ఇంకా ముందుకెళ్తుంటుంది. సో ఒక జీవనాడిగా కూడా మనం మూసీ నదిని చెప్పుకోవచ్చు. అది కూడా ఇక్కడ Ananthagiri Hills నుంచే స్టార్ట్ అవ్వడం మనం గమనించవచ్చు. సో ఇక్కడ Ananthagiri Hills కి విజిట్ చేయడానికి చాలామంది హైదరాబాద్ నుంచి కానీ ఇతర ప్లేసెస్ నుంచి చాలామంది వస్తుంటారు. అలా ఒక గ్రూప్ ఆఫ్ ఫ్యామిలీస్ ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం. So welcome to Politikos. మీ పేరు చెప్పండి.
నా పేరు ఉత్తమ్ అండి.
ఉత్తమ్.
Yeah, I'm from Hyderabad.
Hyderabad నుంచి. ఏం చేస్తుంటారండి మీరు?
నేను నోవార్టిస్లో జాబ్ చేస్తున్నాను.
ఎలా ఉంది ఇక్కడికి మీకు ఇక్కడికి వచ్చారు కదా, ఈ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపిస్తుంది? ఈ డ్రైవ్ కానీ ఎలా అనిపిస్తుంది?
ఫైన్, బాగుంది. కొంచెం రోడ్స్ కొంచెం మెయింటైన్ చేస్తే బాగుంటుంది మిగిలింది. సో క్లైమేట్ అది కూడా చాలా బాగుంది. అండ్ వచ్చిన వాళ్ళు కూడా కొంచెం నీట్నెస్ అది మెయింటైన్ చేసుకుంటే, ట్రాష్ ఇక్కడ అక్కడ అది వేస్తున్నారు. సో అది లేకుండా చూసుకుంటే బెటర్. సో ఓవరాల్గా కూల్ క్లైమేట్ బాగుంది, టెంపరేచర్ అది కూడా చాలా బాగుంది.
మేడం మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు అనీల.
ఓకే, మీరేం చేస్తారు మేడం?
నేను రీసెర్చ్ అసోసియేట్ని ఉస్మానియా యూనివర్సిటీ నుండి.
ఏంటి వీకెండ్స్ ఇట్లా ట్రావెల్కి వెళ్తున్నారా? ఇప్పుడు మాన్సూన్స్ అని చెప్పి వెళ్తున్నారా లేకపోతే ఏంటి?
యాక్చువల్గా చాలా రోజులు ప్లాన్ తర్వాత ఈరోజు వర్కౌట్ అయింది. సో అట్లా వచ్చేసాము. జస్ట్ ఇప్పుడే రీచ్ అయ్యాం. But it is nice, the climate యాక్చువల్గా it is complimenting అనమాట.
Thank you sir. మీ పేరు చెప్పండి.
హాయ్, నా పేరు టీజే. నేను కూడా నోవార్టిస్లో జాబ్ చేస్తున్నాను. It's health pharmaceutical company and Hyderabad near and around we don't have much places to visit.
Right.
So we felt this one is one of the best places. View point బాగుంది, Land terrain బాగుంది. కింద ట్రెక్కింగ్కి వెళ్ళి వచ్చాము మేము ఇప్పుడే.
ఎంతసేపు పట్టింది?
It is around 15-20 minutes, but it's fun. So we don't have much places in and around Hyderabad, right? This is one place I think people can opt, but accommodate and things should be maintained by government as well. So ఎందుకంటే more people will come if we're publicizing this, then maintenance కానీ, facilities like toilets, at least minimum facilities అలాంటివన్నీ అరేంజ్ చేస్తే definitely this will be one of the best location for people to come around and travel to the weekend. So it's like 1.5 hour journey from Hyderabad, right? So it's definitely a good place is what I feel.
Madam, మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు అరుణ అండి. నేను కూడా ఎంఎన్సీలో వర్క్ చేస్తాను. సో ఇది ఎందుకు ఇష్టం అంటే ఆల్ the time పిల్లల్ని తీసుకొని మాల్స్కి లేకపోతే గేమింగ్ జోన్స్కి వెళ్తుంటాము. గ్రీనరీ అనేది ఎక్కడా కనిపించదు సిటీలో. So this is the only option short డిస్టెన్స్లో వన్ డేలో అవుటింగ్ వెళ్ళాలంటే. ఇలా గ్రీనరీ ఉన్న ప్లేస్కి పిల్లల్ని తీసుకురావాలని మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది. We don't want to be stuck in the concrete jungle. So in that way we like this place. We're enjoying it. Thank you.
Hi, what's your name?
Yuktika.
Yuktika. How's the experience?
It's very peaceful and it's surrounded by greenery. It's a little dangerous there, but it's very fun.
It's very fun. Okay. You like this place? You want to explore such places hereafter?
Yes.
How did you like trekking?
It was okay. It's fun, but it is also dangerous.
Dangerous. Hi, మీ పేరు చెప్పండి.
I'm Krishnashree.
Krishna. Okay, ఎలా ఉంది మీకు ఇక్కడికి వచ్చే ఎక్స్పీరియన్స్? డ్రైవ్ కావచ్చు, లేకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది?
It's really beautiful. I mean, everything's very. Do I talk? చాలా greenery and everything. It's very pleasant. Weather కూడా ఇవాళ చాలా బాగుంది కాబట్టి it's a very good drive and a lot of view points. మంచి పిక్చర్స్ తీసుకోవచ్చు and it's very calm and pleasant. If you wanna get away from the city life and all, I think this place is a good place to come to.
ఎంతసేపు పట్టింది? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
We're coming from High Tech City. I think it took 1.5 hour around. Yeah.
Sir, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు శ్యాంబాబు అండి.
ఓకే. ఏం చేస్తారు సార్?
మీ బిజినెస్ కన్స్ట్రక్షన్స్.
ఏం సార్, ఇట్లా వీకెండ్స్ అంతా ఇప్పుడు మాన్సూన్ మంచి వెదర్ ఉందని బయటకు వస్తున్నారా? ఇంకెక్కడికైనా ప్లేసెస్ వెళ్ళారా? ఎలా అనిపిస్తుంది ఇక్కడికి?
అంటే వీక్ అంతా కష్టపడతాం కదా, వీకెండ్లో రిలాక్స్ అవ్వడం, స్ట్రెస్ రిలీఫ్ కోసం, నేచర్ ఎంజాయ్ చేయడం కోసం అలాగా బాగుంది ఇక్కడ వ్యూ అంతా చూడడానికి కూడా, కొంచెం స్పెండ్ చేయడానికి ఫ్యామిలీతో.
ఏం సార్, ఇక్కడ ఫెసిలిటీస్ కానీ ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్స్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుందా? గవర్నమెంట్ నుంచి ఏం కావాలనిపిస్తుంది?
అంతా ఏం మన నీడే అనిపించలేదు. ఓకే, it's good. ఇక్కడ వీకెండ్స్లో కొంచెం స్పెండ్ చేయడానికి అటు చాలా బాగుంది.
ఇక్కడ మనతో పాటు ఒక ఆయన జంగమైన ఉన్నాడు. ఆయన ఒక పాట పాడతా అన్నారు. ఆయనతో పాట పాడించుకుందాం మనం. ఓకే అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు మోడి వెంకటయ్య.
ఏ ఊరన్నా?
నా దుగ్గపురం.
దుగ్గపురం.
మాది బుడిగ జంగం. మేము కథలు చెప్తాం.
ఓకే
సావు కాడ కానీ దినవారం కాడ కానీ కథలు చెప్తాం.
సరే, ఇప్పుడు ఏం పాట పాడుతున్నావు అన్న?
ఆరేవాళ్ళ కథ, ఆరేవాళ్ళ కథ.
ఆర్య వాళ్ళ ఓకే ఓకే కోటన్న.
ఆ ముగ్గురు అన్నదమ్ములు. అరే బళేరా బళ తమ్ముడా దాద మేర దాదా, బళేరా బళ తమ్ముడా దాద మేర దాదా. నాయనా ముగ్గురు అన్నాదమ్ములే ఆరవల్లగా పిల్లలు, బళేరా బళ తమ్ముడా దాద మేర దాదా. ముగ్గురు అన్నాదమ్ములు దాదా, తల్లి కాలామయరా తండ్రి కాలామయరా, ఆ అన్నయ్య నీకే దండము, చౌదరి నీకే దండము, ఎక్కడ పోదాము తమ్ములా నా అప్పారంటే తమ్ములా, బళేరా బళ తమ్ముడా పోయి దాద మేర దాదా. తండ్రి నారాయణ చెప్పరా తల్లి దార్గబాయిరా, అన్నయ్య నీకే దండము, ముగ్గురు పుట్టినాకరా ముగ్గురు పుట్టినాకరా తల్లిదండ్రి కలమైరా.
సో అనంతగిరికి ట్రెక్కింగ్ కోసమే కాకుండా స్పిరిచువల్గా కూడా ఇక్కడికి రావచ్చు. ఇక్కడ దేవాలయం కూడా ఉంది. అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఇక్కడ ఉండడం మనం గమనించవచ్చు. మార్కండేయ అనే ఒక ఋషి ఇక్కడ స్కంద పురాణం ప్రకారం ఇక్కడ ఆయన 400 ఏళ్ల కింద ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి ఈ వాతావరణం బాగుందని చెప్పి ఇక్కడికి రావడం మనం గమనించవచ్చు. అలాగే దాని తర్వాత 400 ఇయర్స్ చరిత్ర గల ఈ టెంపుల్ హైదరాబాద్ నవాబ్స్ దీని మెయిన్ స్ట్రక్చర్ని కూడా కట్టారు. అలాగే అనంత పద్మనాభ స్వామి ఎక్కడైనా మనం ఏ దేవాలయంలో చూసినా కానీ ఆయన పవలించి ఉంటాడు, పడుకొని ఉంటారు. కానీ ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే ఆయన నిల్చొని ఉండడం మనం ఇక్కడ గమనించవచ్చు. ఈ ఆర్కిటెక్చరు ఇదంతా కూడా మనం చూసుకుంటే 400 ఇయర్స్ ఓల్డ్ ఆర్కిటెక్చర్ ఉంది. ఇక్కడికి తండోపతండాలుగా ఇక్కడికి ఎవరైతే అనంతగిరి హిల్స్కి వస్తున్నారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి భక్తులుగా ఇక్కడ స్వామిని దర్శించుకొని వెళ్ళడం కూడా మనం గమనించవచ్చు. సో ప్రస్తుతానికి మనం అనంతగిరి హిల్స్లోని ఒక వాచ్ టవర్ దగ్గర ఉన్నాం. ఈ వాచ్ టవర్ నుంచి 360 డిగ్రీస్లో మనకి ల్యాండ్స్కేప్ కనిపిస్తుంది. ఈస్టర్న్ ఘాట్స్కి సంబంధించి ఏదైతే ఘాట్స్ ఎక్స్టెన్షన్ ఉందో అదే మనకి ఈ Ananthagiri Hills. ఈ Ananthagiri Hills ఫారెస్ట్లో చాలా రకాల వైల్డ్ లైఫ్ ఉంది. ఇక్కడ డియర్స్ ఉన్నాయి, జాకల్స్ ఉన్నాయి, వోల్స్ ఉన్నాయి. సో మంకీస్ కానీ ఇలాంటి విజువల్స్ కూడా మనం ఇంతకుముందు చూసినాం ఆల్రెడీ. సో బ్యాక్గ్రౌండ్లో మనం చూసుకుంటే దీనికి డెడికేటెడ్ ఒక పార్కింగ్ ఏరియాని అలాట్ చేశారు. ఈ వాచ్ టవర్ పైకి రావడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక 10 రూపీస్కి సంబంధించి ఒక టికెట్ కూడా పెట్టారు. ఇక్కడ ఈ వాచ్ టవర్ దాకా పార్కింగ్ నుంచి రావడానికి ఒక 20 నిమిషాలు టైం పడుతుంది. ఒకసారి పైకి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మీకు ఆల్మోస్ట్ ల్యాండ్స్కేప్లో మీకు డిస్టెన్స్ ప్లేసెస్లో ఉన్న విండ్ మిల్స్ కావచ్చు, విలేజెస్ కావచ్చు, ఇక్కడ లేక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి కనిపించే అవకాశం ఉంటుంది. వాచ్ టవర్ చూసాం కదా, వాచ్ టవర్కి వెళ్ళడానికి రోడ్ ఇదే. ఇక్కడ నుంచే దిగి అందరూ వాక్ చేసుకుంటూ వాచ్ టవర్ సైడ్ వెళ్ళాలి. సో ఆల్మోస్ట్ ఒక 20-30 మినిట్స్ ట్రెక్ తర్వాత మనం వాచ్ టవర్కి రీచ్ అవుతాం. అక్కడ నుంచి మంచి బ్యాక్గ్రౌండ్లో మనకి ఈస్టర్న్ ఘాట్స్ కొంచెం కనిపిస్తుంటాయి. ఆ విజువల్స్ అన్ని మనం ఆల్రెడీ చూస్తున్నాం కదా. సో రైట్ సైడ్లో మనం చూసుకుంటే కనుక ఇక్కడ చాలా రిసార్ట్స్ ఉన్నాయి, క్యాంపింగ్ సైట్స్ కూడా ఉన్నాయి. సో మీరు ముందు రోజే ప్లాన్ చేసుకుంటే కనుక ఆఫ్టర్నూన్ 12కి అట్లా ఇక్కడికి రీచ్ అవుతే రిసార్ట్లో మీరు ఉండి అక్కడ నుంచి మీరు ట్రెక్కింగ్ చేసుకొని అక్కడ బార్బిక్యూ చేసుకొని క్యాంపింగ్ టెంట్స్లో నైట్ అంతా స్పెండ్ చేసుకొని నెక్స్ట్ రోజు అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి విజిట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ దగ్గరలో కోటిపల్లి రిజర్వాయర్ కూడా ఉంది. ఇక్కడ నుంచి ఒక 12 కిలోమీటర్స్ డిస్టెన్స్, ఒక 20-25 మినిట్స్ డిస్టెన్స్లో మీకు కోటపల్లి రిజర్వాయర్ ఉంది. అక్కడికి వెళ్తే అక్కడ మీరు కయాకింగ్ చేయొచ్చు, బోటింగ్ చేయొచ్చు. సో ఆన్ హోల్ అనంతగిరికి మీరు ఒక ఫుల్ డేని ఫ్యామిలీతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ మీరు హ్యాపీగా స్పెండ్ చేసుకోవచ్చు. మీ కొలీగ్స్తో కానీ ఇక్కడికి వచ్చి హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. Keep travelling, travelling safe and keep watching Politikos with video journalist Lokesh, correspondent Kalyan reporting from Ananthagiri Hills.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.